పదిహేడున మంగళగిరి ఎయిమ్స్కు రాష్ట్రపతి అంటూ కూడా ఒక వార్తను ప్రసరించడం జరిగింది. ప్రథ ప్రథమ వార్షికోత్సవానికి హాజరవుతున్న Droupadi Murmu అంటూ కూడా వార్తను ప్రసరించడం జరిగింది. మంగళగిరిలోని All India Institute of Medical Science ప్రథమ వార్షికోత్సవానికి పాల్గొనేందుకు ఈ నెల ఈ నెల పదిహేడున రాష్ట్రపతి Droupadi Murmu రానున్నారు. ఈ మేరకు విస్తృత ఏర్పాట్లు చే చేయాలని ప్రభుత్వం ప్రధాన కార్యదర్శికి సిఫార్సు చేసింది. ఆదేశాల అధికారుల ఆదేశాల మేరకు మంగళవారం వివిధ శాఖల అధికారులతో సమీక్ష. తాత్కాలికంగా ఖరారైన కార్యక్రమాల ప్రకారం రాష్ట్రపతి Droupadi Murmu ఈ నెల పదిహేడు ఉదయం పదకొండు గంటల ఇరవై నిమి ఇరవై నిమిషాలకు భారత్ గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పన్నెండు ఐదు నిమిషాలకు మంగళగిరి ఎయిమ్స్కు వెళ్తారు. సో ఇది ద్రౌపది ముర్ముకు సంబంధించిన, రాష్ట్రపతికి సంబంధించిన వార్త.